కర్నూలులో ఈద్గాల అభివృద్ధికి కేటాయించిన నిధులతో అక్రమార్కులు జేబులు నింపుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి నిధుల విడుదల కాకముందే పనులు మొదలుపెట్టేశారు. ప్రతిపాదించిన పనులు పక్కన పెట్టి ఈద్గాల ఆవరణలో మట్టితో చదును చేయించి చేతులు దులుపుకున్నారు. ఆ పనుల పేరుతో ప్రభుత్వం వచ్చే లక్షల రూపాయల నిధులను నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు.
కర్నూలులో 2 ఈద్గాల అభివృద్ధికి ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సంతోష్ నగర్ ఈద్గాకు 49,90,000 రూపాయలు, బస్టాండ్ రోడ్లోని ఈద్గాకు 35 లక్షలు మంజూరు చేసింది. అభివృద్ధి పనుల బాధ్యతను మైనార్టీ సంక్షేమ శాఖకు అప్పగించింది. నిబంధనల ప్రకారం ఈద్గాలు, మసీదుల నిర్మాణ పనులను ఆయా కమిటీల ద్వారా చేయించుకోవచ్చు. దీన్ని అవకాశంగా తీసుకున్న స్థానిక ప్రజాప్రతినిధి తన అనుచర గుత్తేదారుని రంగంలోకి దించారు. అధికారికంగా కమిటీ పేరును వాడుకుంటూ రంజాన్ సమయంలో హడావిడిగా పనులు పూర్తి చేయించారు. సంతోష్ నగర్ ఈద్గాలో స్థలం చదును, ప్రహరీ నిర్మాణం, ప్రార్థనలు చేసుకునేందుకు వరుసల ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేశారు. ఈ పనులన్నీ చేస్తామని గుత్తేదారు హామీ ఇచ్చారు. ఆ తర్వాత మట్టి ఇసుకతో చదును చేసి పనులు పూర్తి చేశారని స్థానికులంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసే నిధులను ఆ పనుల పేరిట నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. చేసిన పనుల బట్టే నిధులు విడుదల చేస్తామని అధికారులంటున్నారు.
జీవోలు దాకా మేలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం రంజాన్ సందర్భంగా జీవో ఇచ్చింది. అమౌంట్ కూడా రిలీజ్ అయింది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఏమంటే దీన్ని ఏమైనా లోతుపాతులు ఉంటే దాన్ని మేము డబ్బు రిలీజ్ చేసేటప్పుడు దాన్ని సరిగైన విధానంలో ఎంబుక్ రికార్డ్ చేసి అవన్నీ మాకు సబ్మిట్ చేసిన తర్వాతనే ఈ అమౌంట్ అనేటువంటిది రిలీజ్ చేస్తాం. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు డబ్బు అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. This is the fact.
పనులు పర్యవేక్షించిన తర్వాతే నిధులు విడుదల చేయాలని ముస్లింలు కోరుతున్నారు.